కర్నూలు జిల్లా దేవరగట్టు కర్రల సమరానికి సిద్ధమైంది. విజయదశమి రోజు అర్ధరాత్రి మాలా మల్లేశ్వర స్వామి కళ్యాణోత్సవం ఘనంగా జరగనుంది. స్వామివారి జైత్రయాత్రలో పదకొండు గ్రామాల ప్రజలు పాల్గొంటారు. ఈ ఉత్సవాలకు కట్టుదిట్టమైన ఏర్పాట్లు పూర్తి చేశారు. పండుగలను కర్రల సమరంలా కాకుండా సంబరంలా జరుపుకోవాలని జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ తెలిపారు. ఉత్సవంలో రక్తపాతానికి దిగితే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఇక ఇదే అంశంపై జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్తో మా ప్రతినిధి Mallikarjuna face to face.
జిల్లా దేవరగట్టు బన్ని ఉత్సవానికి సిద్ధమవుతుంది. విజయదశమి రోజున కూడా ఈ కర్రల సమరం అనేది ఇక్కడ కొనసాగుతుంది. అయితే ఈసారి ఎలాంటి చర్యలు చేపట్టారో తెలుసుకునేందుకు మనతో పాటు జిల్లా ఎస్పీ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ప్రతి ఏడాది కూడా బన్నీ ఉత్సవం జరుగుతుంది. ఈరోజు ఈసారి ఎలాంటి ఏర్పాట్లు చేశారు సార్?
ఆ, బన్నీ ఉత్సవం కోసము ఆ, దేవరగట్టులో ఒకటి కోఆర్డినేషన్ మీటింగు, కలెక్టరేట్లో ఒకటి కోఆర్డినేషన్ మీటింగు నేను కలెక్టర్ గారు కండక్ట్ చేయడం జరిగిందండి. సో ఈ భాగంగా ఏమేమి ప్రిపరేటరీ అవేర్నెస్ ప్రోగ్రామ్స్, ఆ తర్వాత అరేంజ్మెంట్స్, వేరే వివిధ వివిధ డిపార్ట్మెంట్లు ఏమేమి చేయాలి అనేది ఆ, అందరికీ చెప్పడం జరిగింది. So R and B, medical and health, excise, fire, revenue, police ఎవరెవరు ఏమేమి చేయాలి అని అందరికీ లాస్ట్ టూ టెన్ డేస్ బ్యాకే ఇవన్నీ జరిగాయండి. సో పోలీస్ డిపార్ట్మెంట్ తరపున మనం ఏడు వందల మందితో మనం ఏడు వందల నుంచి ఎనిమిది వందల మందితో మనం ఆ, బందోబస్తు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఏ- ఇద్దరు అడిషనల్ ఎస్పీలు, ఏడుగురు డిఎస్పీలు ఆధ్వర్యంలో ఈ బందోబస్తు ఆ, ఏర్పాటు చేయడం జరుగుతుందండి. ఆ, దీంతోపాటు ఐదు చెక్ పోస్ట్ మనం అరేంజ్ చేసాము, పది పికెట్స్ కూడా అరేంజ్ చేయడం జరిగింది. So as a part of preparatory measures మనం రెండు వందల మంది పాత నేరస్తులు ఎవరున్నారో వాళ్ళని, plus I D liquor sellers, brewers ఎవరున్నారో, ఎవరు కాస్తారో వాళ్ళని కూడా గుడ్ బిహేవియర్ కోసం బైండ్ ఓవర్ చేయడం జరిగింది. ఎందుకంటే ఈ ఉత్సవంలో తాగి వచ్చిన వాళ్ళనే కొద్దిగా ఇంజురీస్ ఎక్కువ జరుగుతాయని మనం అర్థం చేసుకున్నాము. సో ఆ, ఎంత తక్కువ మనం ఆ, తాగి ఆ, రావడం ఇది ఈ బన్నీ ఉత్సవంలో మనం పాసిబిలిటీ ఉందో అంత ట్రై చేస్తున్నాము. So cordon and search, combing operations చేసి ఎక్సైజ్ డిపార్ట్మెంట్తో అక్కడ రా మెటీరియల్ ఏముందో ఐడి లిక్కర్కి అవి కూడా ఆ, ధ్వంసం చేయడం జరిగిందండి. సో దీంతోపాటు కర్ణాటక లిక్కర్ ఇక్కడ ఆ, రాకుండా కర్ణాటక బార్డర్ దగ్గర కాబట్టి so inter state borders check పోస్ట్ని కూడా మనం యాక్టివేట్ చాలా రోజుల నుంచి చేశాము. సో అది కూడా మనం ఆపడానికి ట్రై చేస్తామండి.
సార్ పూర్తి సార్, ఈ కర్రలన్నిటి కూడా వేరేసినప్పటికీ కూడా ఆ సమయానికి బండి జరిగే సమయానికి ఆ కర్రలతో అక్కడికి వస్తారు. అంటే ఏ విధంగా ఎక్కడ దాచిపెట్టుకొని వస్తారు సార్ వాళ్ళు?
సి ఇవన్నీ ట్రెడిషనల్ స్టిక్స్ అండి. ట్రెడిషనల్ స్టిక్స్ దాచిపెట్టడం అంటే సో ఇంట్లో పెడతారో ఫీల్డ్లో పెడతారో అవన్నీ, లేదా ఆ రోజుకి ఆ రోజే ప్రిపేర్ చేస్తారు, ఆ, అవన్నీ ఉంటాయి. మా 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 వైపు నుంచి చెప్పేది ఏమంటే ఆ కర్రలకి రింగ్స్ అనేది ఏం పెడతారు, ఐరన్ రింగ్స్, అవి పెట్టకుండా రావాలి. సో దానివల్ల కొద్దిగా ఇంజురీస్ ఎక్కువ జరుగుతాయి, తర్వాత డీప్ ఇంజురీస్ జరుగుతాయి, తర్వాత ఫేటల్ ఇంజురీస్ జరుగుతాయి. సో ఆల్రెడీ మనం మూడు వందల నలభై స్టిక్స్ మనం సీజ్ చేసాము. నిన్న ఒకటి ఈటీ కూడా సీజ్ చేసాము. సో ఈటీ మన ఆర్మ్స్ యాక్ట్ కింద ఆర్మ్ వస్తుంది కాబట్టి we have registered one case in Arms Act also this time.
Sir, పూర్తి స్థాయిలో గతం నుంచి కూడా ఈ ఉత్సవం మాటన జరుగుతున్నటువంటి హింస అనొచ్చు, లేకపోతే కొట్టుకోవడం అనొచ్చు, అంటే వీటిని పూర్తి స్థాయిలో మనం అరికట్టలేమా?
సో ఈ పాత రోజుల్లో అంటే సంవత్సరం ఇయర్ టు ఇయర్ ఎలా ఉండేదంటే అక్కడ పదివేల మంది కర్రలతో వస్తారు, చీకటి ఉంటుంది, లక్షలాది మంది దర్శనం చేసుకోవడానికి వస్తారు. ఆ చీకట్లో మనం పాత కక్షలు ఏమున్నాయో అవన్నీ ఆ రోజే సెటిల్ చేసుకుందాము అనే కోణంలో ఉండేవారు. సో ఆ రోజు కొట్లాడుకోవడము అవన్నీ చేస్తే ఎవరికి తెలీదు అనే కోణంలో ఉండేవారు. సో మనం సీసీటీవీ కెమెరాస్ వంద సీసీటీవీ కెమెరాస్ పెట్టాము, లైటింగ్ పెంచాము. సో ఎవరు ఏదైనా చేస్తే క్లియర్గా సీసీటీవీలో కవర్ అయిపోతుంది. సో ఇదే విషయంని మనం విలేజ్ విలేజ్కి వెళ్ళి అవరే అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసామండి. Out reach programme awareness conduct చేసి తాగి రాకూడదు, పాత కక్షలు ఏముంటే అవన్నీ మనమే ఐడెంటిఫై చేసి వాళ్ళందరినీ గుడ్ బిహేవియర్ కింద బైండ్ ఓవర్ కూడా చేయడం జరిగిందండి. One not seven bind over చేయడం కూడా జరిగిందండి.
సార్, ఈ రక్తపాతం జరుగుతూ ఉంది ఈ ఉత్సవం, వాస్తవంగా బన్నీ ఉత్సవం ఏంటి సార్? సాంప్రదాయం ఏం కొనసాగుతుంది సార్ అక్కడ వాస్తవానికి పూర్వం నుంచి?
సో సాంప్రదాయం అంటే మాళమల్లేశ్వర దేవాలయం దేవరగట్టు పైన గుట్ట పైన ఉంది. అక్కడ నుంచి దేవుడు కిందకు వస్తారు. ఆ తర్వాత దేవ కళ్యాణోత్సవం జరుగుతుంది. అక్కడ నుంచి ఊరేగింపుగా తీసుకెళ్ళి నాలుగైదు అక్కడ ఫారెస్ట్ ఏరియా ఉంది, ఫారెస్ట్ ఏరియాలో కొన్ని పూజలు జరుగుతాయి, మళ్ళీ తిరిగి వస్తారు. సో ఇంతకు ముందు నమ్మకం ఎలా అంటే దేవుడికి మా విలేజ్కి తీసుకెళ్తే అంటే చుట్టుపక్కల విలేజెస్, ఆ విలేజెస్ వాళ్ళు దేవు దేవుడిని తీసుకెళ్తే అక్కడ పంటలు బాగా పండుతాయి అని ఒక ఇది ఉండేది అప్పుడు. సో దానివల్ల అది తీసుకెళ్ళడానికి ట్రై చేసేవాళ్ళు, దేవరగట్టు విలేజ్ వాళ్ళు అది ఆపడానికి ట్రై చేసేవారు. సో దాని మధ్యలో ఎలా ఉందంటే ఆ గుట్ట ఎక్కడానికి సపోర్టివ్గా కర్రలు తీసుకెళ్లేవాళ్ళు, ఈటీ ఆ తర్వాత దివిటీలు లైటింగ్ కోసం తీసుకెళ్లేవాళ్ళు. సో ఈ రెండు విలేజెస్ మధ్యలో ఈ దేవుడిని తీసుకెళ్లాలని ఇల్లు, ఆపాలని వాళ్ళు. సో అలా year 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 change అవుతూ వచ్చి అది కర్రల సంబరము, కర్రల సమరము అలా మా మాటలు వచ్చాయండి. సో బేసికలీ ఇంతే. సో ఈ రోజుల్లో కూడా అవన్నీ అది ఇలా చేస్తేనే ఆ ఉత్సవం అనే ఒక కోణం కూడా వచ్చింది. సో ఎందుకు చేస్తున్నారో కొంతమందికి తెలీదు అక్కడ. సో అది కూడా మొత్తం అవేర్నెస్ ప్రోగ్రామ్స్ మనం కండక్ట్ చేసి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. బట్ కొంతమంది ఎలా అంటే లాస్ట్ ఇయర్ జరిగింది కదా, ఇది మన సంప్రదాయము, సంప్రదాయమున చే చేసే తీరాలి, అవన్నీ ఉంటాయి. So to maximum possible extent with minimum possible injuries మనం ఉత్సవం ఈసారి జరుపుకుంటామని చెప్తున్నాను.
సార్, ఫైనల్గా ఇక్కడ గాయపడ్డ వాళ్ళు చాలామంది మనం చూసిన గతంలో కొంతమంది ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ఎందుకంటే బలంగా కొట్టడం వల్ల రక్తం కారడం ఇదంతా. అయితే ఈరా ఈసారి ఎలాంటి ఏర్పాట్లు చేశారు సార్ అక్కడ వీళ్ళు ఇంజూర్స్ అయిన వారికి?
So medical and health department వాళ్ళు ఇరవై పడకలతో అంటే ట్వంటీ బెడెడ్ టెంపరీ హాస్పిటల్ ఫస్ట్ ఎయిడ్తో పాటు పెట్టడం జరిగిందండి. One nought four, one nought eight ambulances, life support అంబులెన్సెస్ను కూడా అక్కడ పెట్టడం జరిగింది. నియర్ బై సిహెచ్సి ఏముందో అక్కడ ఎక్స్ట్రా డాక్టర్స్, ఆదోని జీజీహెచ్లో కూడా మనం ఎక్స్ట్రా డాక్టర్స్ని అరేంజ్ కూడా జరిగింది. సో ఈ రూట్ ఏముందో ఆ రూట్ ఒకటి మనం క్లియర్గా పెట్టుకుంటాము. ఇన్ కేస్ ఏదైనా ఇంజురీస్ జరిగితే ఫస్ట్ ఎయిడ్ అక్కడ తీసి ఇమీడియట్లీ లైఫ్ థ్రెటనింగ్ ఉంటే హయ్యర్ దీనికోసం ఆదోనికి పంపడానికి మనం మొత్తం ట్రాఫిక్ కూడా క్లియర్ చేసి పెట్టుకుంటామండి.
ఇది పూర్తి స్థాయిలో బండి ఉత్సవానికి అన్ని ఏర్పాట్లు అయితే పూర్తి చేస్తాం. ముఖ్యంగా దాదాపుగా నూట పది సీసీ కెమెరాలను కూడా అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరైతే ఉత్సవం మాటన రక్తపాతానికి దిగుతారో, కక్షలకు దిగుతారో వారిపైన కఠినమైన చర్యలు తీసుకుంటాం. పూర్తి స్థాయిలో సీసీ కెమెరాలో ప్రతి ఒక్క అంశం కూడా రికార్డ్ అవుతుంది కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ సంబరాన్ని సంబరానిగా చేసుకోవాలి, కానీ రక్తపాతం కనుక చేస్తే కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటామని చెప్పేసి అని కూడా జిల్లా ఎస్పీ చెప్తున్నారు. కెమెరా పర్సన్ శేక్షతో Mallikarjun, mega nine T V, Kurnool జిల్లా.